అందరికీ నమస్కారం నమస్కారం. జై శ్రీరామ్, జై గోవింద. ఇక్కడ స్వామివారి యొక్క మేము మేము హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చాము శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడానికి అని చెప్పేసి. అయితే ఇక్కడ వాతావరణం అయినా కానీ లేదంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఆలయం అంతా కూడాను మంచి వైఖానస ఆగమ ప్రకారంగా కట్టించారు. లోపలికి వెళ్ళగానే ముందుగా గణపతి యొక్క దర్శనము, ఆ తదుపరి మళ్ళీ లక్ష్మీనారాయణ స్వామిది, ఆ వరాహమూర్తిది, అలాగే సీతారామచంద్ర స్వామి వారిది, ఆ వకులమాతాదేవి యొక్క ఆలయము, స్వామివారి ఆలయము అన్నీ కూడాను మేము నిదానంగా నెమ్మదిగా దర్శనం చేసుకున్నాము. అంతేకాకుండా మా ఇంకా స్వామివారు అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ప్రసాదమే. ఆ ప్రసాదం అసలు మేము టేస్ట్ చేసాము, చాలా అంటే చాలా బాగుంది. మేము అందరము స్వామివారి దర్శనం చాలా బాగా చేసుకున్నాము. ఎక్కడ చూసినా కూడాను స్వర్ణమయోపేతంగా ఉంది. ప్రతి ఒక్క ఆలయంలో ఉన్న మూర్తికి కూడాను మొత్తము బంగారంతో కూడాను స్వర్ణ కవచాలు అలంకరింపబడి ఉన్నాయి. అలా దర్శనం అంతా చేసుకొని బయటికి రాగానే ఇవాళ స్వామివారి అనుగ్రహం వల్ల మాకు అనుకోకుండా ఆ అన్నదాన కార్యక్రమం కూడా ఉండడం జరిగింది. అలాగే దర్శనం కొట్టి బయటకు వచ్చానే అన్నవారి ఆ స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా స్వీకరించాము. ఆ అన్న సమారాధనకు వెళ్ళి కూడా చూడగానే సదుపాయాలన్నీ కూడా బాగున్నాయి. చక్కగా ఫ్యాన్లు అన్నీ ఏర్పాటు చేశారు. వెంటనే భోజనం కూడాను ప్లాస్టిక్ ప్లేట్లలో అట్లా వాటిలో కాకుండా సాంప్రదాయబద్ధంగా మంచి విస్తరాకుల్లో కూడాను ఆ యొక్క అన్న సమారాధన చేసి అన్నదానం చేస్తున్నారు. అన్ని సకల సదుపాయ సదుపాయాలతో కూడాను అన్నదానంలో కూడా అన్నం కూడా అన్నప్రసాదం కూడాను చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే చాలా తృప్తిగా భోంచేసి బయటకు వచ్చాము. అలా చూడ చూసి బయటికి రాగానే ప్రకృతి అందాలు, ఆ నీళ్ళల్లో కమలాలు, ఇలా ముందుకు వస్తే ఆ స్వామివారి పుష్కరిణి, మొత్తం ఆలయం మొత్తం అంతా కూడాను అద్భుతంగా ఉంది. ఈ ఆలయ సందర్శనం చేసుకున్నందుకు స్వామివారే నిజంగా మమ్మల్ని ఇక్కడికి రప్పించారనుకోవాలి. అండ్ టెంపుల్ వాళ్ళకి కూడాను సముదాయం వాళ్ళందరికీ అందరికీ కూడాను శతకోటి ధన్యవాదాలు, నమస్కారాలు.